నాకు అర్థం కాదు, అందరూ ఆయన భరించినందుకు టార్చర్ పాపం ఆయన, ఆయన భరించినందుకు thanks, torture అంటున్నారు. ఆయన ఏం చేశారు చెప్పు?
ఆయన ఏం అడిగినా
అది కాదు, అది జస్ట్ ఇప్పుడు నా ఒక నిమిషం.
ఒక విక్రమ్ గారు, ఒక సూర్య గారు తయారయ్యారంటే బాలా గారి వల్ల. ఎందుకంటే డైరెక్టర్ బాలా గారు అలా చేయిస్తారు అందరితోని వర్క్. అలాంటప్పుడే టాలెంట్ బయటికి వస్తారు అనమాట. సో అలాంటి వ్యక్తి అనమాట.
ఇప్పుడు నేను అడగలేదు ఇదంతా.
మధ్యలో నిన్ను అడిగిరా, నువ్వు ఎందుకు వచ్చినావు?
అరే సావు కొట్టారంటే నువ్వు చెప్పిన దానికి మేము అనిన దానికి అర్థం చేసుకోరు, ఇప్పుడు నువ్వు అన్నదానికి వాళ్ళు అపార్థం చేసుకుంటారు.
చిచ్చి నేను
భరించారంటే great things takes time. అలాగే ఎవరైనా ఒక ప్రొడ్యూసర్ అయినా సరే ఇన్ని రోజులు లేట్ అవుతుందంటే బాధపడతారు. బట్ అది హిట్ అయ్యి ఇప్పుడు వాళ్ళు ఎలాగైతే నవ్వుతున్నారో అదనమాట.
నువ్వే ఒక్క నిమిషం ఆగు. నేనేదో కామెడీ చేస్తున్నా, ఆయన ఏమో సీరియస్గా వచ్చి చెప్తారు మొత్తం.
ఏ నువ్వు కామెడీ కాదు రే.
Yeah, thank you. So coming to Bahishkarana, నాకు అంజలి గారు అంటే చాలా ఇష్టం. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, తర్వాత రీసెంట్గా గీతాంజలి కూడా. అండ్ జర్నీ అయితే పిచ్చి పిచ్చిగా ఇష్టం. మీ డైలాగ్స్, మీ వాయిస్, మీ అంతా ఒక తెలుగు హీరోయిన్గా I just love you Anjali గారు. అండ్ మీకోసం ఈరోజు నేను చాలా అంటే చాలా లేట్ అయింది నాకు ట్రాఫిక్లో, అయినా కూడా ఎట్లయినా వచ్చి మిమ్మల్ని చూడాలని అనుకున్నాను. సో అందుకే వచ్చాను. And thank you, very good luck. మీ బహిష్కరణ ఇంకా సూపర్ డూపర్ హిట్ అయిపోవాలి అని. అండ్ ఇప్పుడే వెళ్ళి అన్ని ఎపిసోడ్స్ అన్నీ చూస్తాను. And thank you so much Mukesh గారు అండ్ అంజలి గారు.
సూపర్.
సో అందరూ ఏదో చెప్తున్నారు సావగొట్ట, అది కాదు, అంటే బహిష్కరణ.